అన్న తలకాయ.
సభాధ్యక్షురాలు, విభిన్న ప్రతిభావంతుల శాఖ డైరెక్టర్ అర్చన గారు, ఈనాటి ముఖ్య అతిథి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి గౌరవనీయురాలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, అదేవిధంగా డాక్టర్ యువ నాయకులు డాక్టర్ లలిత్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, మాజీ శాసనసభ్యులు, ఉత్సాహంగా యువకుల వలె పరుగులెత్తించే మా పాపారావు గారు, అదేవిధంగా సోదరుడు ఓబయ్య గారు, వెంకట్రావు గారు, సందు వెంకట్రావు ఎండిఓ గారు, ఇంకా వేదిక మీద ఇక్కడికి వచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, మీ అందరికీ మున్సిపల్ చైర్మన్ గారు, ప్రెస్ సోదరులకి, మా విభిన్న ప్రతిభావంతులందరూ కూడా నేను ముందుగా ఈ రోజున దర్శి నియోజకవర్గంలో ఎవరైతే విభిన్న ప్రతిభావంతులు ఉన్నారో ఆ విభిన్న ప్రతిభావంతుల యొక్క అవసరాలను తీర్చడానికి వారికి కావలసిన పరికరాలను గుర్తించి ఇవ్వటానికి ఈ యొక్క సభని ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఎవరైతే నడవలేని వాళ్ళు వాళ్ళకి కావలసినటువంటి వాహనం బ్యాటరీ ట్రైసైకిల్ ఇస్తారు. అదే ఎవరైతే కర్ర సహాయంతో కావాలో వాళ్ళకి కర్రలు ఇస్తారు. ఎవరైతే వినికిడి లోపం ఉన్నవారో వారికి ఆ యొక్క వినికిడి యంత్రాన్ని ఇస్తారు, మిషన్ ఇస్తారు. అదేవిధంగా ఎవరైతే అంధులు ఉంటారో వారికి బ్లైండ్ స్టిక్స్ ఇస్తారు. అంటే మీ అవసరానికి కావలసినటువంటి ఏ అయితే పరికరాలు ఉంటే మీరు ప్రతిరోజు మీ యొక్క కార్యక్రమాలు చేసుకోగలుగుతారో అందుకోసమే పెట్టింది ఈ యొక్క శిబిరం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. లక్ష్యం గారు బాగా ఆలోచించి వారు ఎంఏ వారు ఏదైతే ఎన్నికల్లో పర్యటిస్తున్నప్పుడు అనేక మంది దివ్యాంగులు వారి దగ్గరకు వచ్చేసి అడిగారు, మాకు ట్రైసైకిల్ కావాలా, మాకు మోటార్ సైకిల్ కావాలని చెప్పి ఎదురుగే ఉన్నాడు, అడుగుతున్నాడు. తప్పనిసరిగా మోటార్ సైకిల్ కూడా అతి త్వరలో ఒక రెండు నెలల్లోనో మూడు నెలల్లోనో తప్పనిసరిగా అవి కూడా వస్తాయి. అవి కూడా ఎవరి అవసరాలకు తగిన విధంగా లక్ష్యం గారు ఎప్పుడు నాకు చెప్తా ఉంటారు, మా నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా వాళ్ళకి ఏది కావాలన్నా కూడా ఇవ్వాలని చెప్పి చెప్తా ఉంటారు. ఈ రోజు నేను గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా కూడా ఉన్నాను. అడిగారు లక్ష్మి గారు, నేను చైర్మన్ అయిన తర్వాత మా నియోజకవర్గంలో గ్రంథాలయాలు కావాలని చెప్పి అడిగారంటే చూడండి, ఎమ్మెల్యే ఆమె ఎమ్మెల్యే చేయాల్సిన పనులు కూడా ఈ రోజున అధికార పార్టీలో ఉన్నటువంటి లక్ష్మి గారు ప్రజలకు ఏం కావాలనో ఆలోచించే ధోరణి వారిలో ఉంది. కాబట్టి నేను మనస్ఫూర్తిగా లక్ష్మి గారిని అభినందిస్తూ, దివ్యాంగులకి ఈ రోజున చూశారు కదా, పెన్షన్ ఎంత వస్తుంది, ఎంత వస్తుంది ఎవరు మాట్లాడరు ఏమా, ఆరు వేలు చూశారు కదా. అదే గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మూడు వేల రూపాయలు తప్ప ఆ ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక రూపాయి పెంచారా? ఒక్క రూపాయి కూడా పెంచకుండా దివ్యాంగులకి ఏదో చేస్తానని చెప్పేసి చివరికి దివ్యాంగులు కూడా మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మా దివ్యాంగులంతా కూడా మన ఎలక్షన్లో బుద్ధి చెప్పారు. బుద్ధి చెప్పినా కూడా ఇంకా బుద్ధి రాలేదు. వాళ్ళు ఏం చేశారంటే, అర్చనా గారికి తెలుసు, ఏడీ గారికి, అమ్మా ఈ జిల్లాలో కూడా దొంగ సర్టిఫికెట్లు, కొంతమంది దళారులు, ఆ రోజు ఉన్నటువంటి వాలంటీర్లు కలిసి అన్ని సక్రమంగా ఉన్న కళ్ళు ఉన్నవారికి బ్లైండ్ అని, చెవులు నోరు ఉన్న వాళ్ళకి బదిరుడు అని చెప్పేసి దొంగ సర్టిఫికెట్లు తీసుకొచ్చేసి వాళ్ళు మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటూ ఇప్పుడు ఆరు వేల రూపాయలు కూడా తీసుకుంటున్నారు. అందుకే రాష్ట్రం అంతా కూడా వీటిని ఎవరైతే నకిలీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ తొలగించేసి నిజమైనటువంటి దివ్యాంగులందరికీ కూడా పెన్షన్ ఇవ్వబడుతుంది. కొంతమంది మీకు చెప్తా ఉన్నారు సోషల్ మీడియాలో, వైసీపీ సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో దివ్యాంగుల్ని చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తున్నారని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మోసం చేయలేదు, మోసం చేయడు, చేయడు, చేసింది వైసీపీ పార్టీ అని చెప్పి తెలియజేస్తాను. ఏమబ్బాయి అవునా కదా? వైసీపీ పార్టీ వాళ్ళు మీరు అధికారంలో ఉండి ఒక్క రూపాయి కూడా పెంచకుండా దివ్యాంగుల్ని అనేక విధాలుగా బాధ పెడుతూ మీ యొక్క కార్యకర్తలకి దొంగ